Hi friends, Subhan Allah MD vegetable nursery, MD hasan agri tech, Gunreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 7/2/2024 బుధవారం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే byadgi market లేదు. ఈరోజు ఓన్లీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల గురించి చెప్పే ముందుగా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం తేజ చాలా దూకుడుగా, జీని 26 చాలా దూకుడుగా, 341 చాలా దూకుడుగా, ఆర్మూర్ ఇంకా ఎక్స్ప్రెస్ ఇంకా రకరకాల వెరైటీలు రైతుల దగ్గర అయితే 5531 జంబో స్పీడ్లో వెళ్తూ ఉంది. అవన్నీ రేట్లు ముందు తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, నేను ఎంతో కష్టపడి వీడియో తీస్తున్నా. ఖచ్చితంగా మీరు కొత్తగా సబ్స్క్రైబర్లు అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత సబ్స్క్రైబర్లు అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో నేను ఏం వీడియోలు చేయాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనకి ఈరోజు తెలంగాణ మార్కెట్ చూసుకుంటే ఈరోజు 70,000 బస్తాలు రావడం జరిగింది. ఈరోజు తెలంగాణ మార్కెట్లో ఈరోజు చూసుకుంటే తేజాలు వచ్చేసరికి 22,300 వేశారు ఈరోజు. చూసుకోండి ఫ్రెండ్స్, తెలంగాణ మార్కెట్లో ఖమ్మం మార్కెట్లో ఈరోజు 70,000 బస్తాలు వచ్చినా సరే మార్కెట్లో ఎటువంటి మార్పులు లేకపోగా ప్లస్ తగ్గకపోగా మార్కెట్ అనేది విపరీతంగా పెరిగింది. ఎంత పెరిగిందంటే దగ్గర దగ్గర 1000-1500 పెరిగింది. చూసుకోండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం 22,300 తేజాలు ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్, మీడియం రకాలు అయితే మాత్రం 19,000 నుంచి 20,000 మీడియం రకాలు. బెస్ట్లు అయితే మాత్రం 21,000, సూపర్ డీలక్స్ అయితే మాత్రం 22,300. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి మనకు వరంగల్ మార్కెట్ చూసుకుంటే ఈరోజు 30,000 బస్తాలు రావడం జరిగింది. 30,000 బస్తాలు వచ్చినా సరే ఈరోజు అక్కడ కూడా దగ్గర దగ్గర 22,000 వేశారు ఈరోజు. అంటే ఖమ్మం మార్కెట్కు వరంగల్ మార్కెట్కు 300 డిఫరెన్స్ ఉంది. అక్కడ కూడా వేసిండొచ్చు. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం 22,000 అక్కడ ఈరోజు మార్కెట్ అయితే వేయడం జరిగింది. ఇంకా మీడియం బెస్ట్లు అయితే మాత్రం 19,000 నుంచి 21,500 వేశారంట ఈరోజు అక్కడ వరంగల్ మార్కెట్లో. 341 అయితే మాత్రం చూడండి, నేను చెప్పాను కదా స్పీడ్తో వెళ్తా ఉంది, 20,500 వేశారంట ఈరోజు. మీడియం బెస్ట్లు అయితే మాత్రం 19,000 నుంచి 20,000 వేశారంట. 19,000 అనేది లోయెస్ట్ అయితే హైయెస్ట్ ప్రైస్ 20,500. వండర్ హాట్ చూడండి ఫ్రెండ్స్, 2,000 పెరిగింది. వండర్ హాట్ బెస్ట్ రకాలు అయితే 22,000, మీడియం బెస్ట్ అయితే మాత్రం 17,000 నుంచి 20,000. 1048 అయితే మాత్రం ఈరోజు 15,500, అది కూడా కొంచెం స్పీడ్తోనే పోతా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నెంబర్ 5 C5 అయితే మాత్రం అవి కూడా 20,500 మార్కెట్ అనేది పోవడం అనేది జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి టమోటా మిర్చి రకాలైతే 28,000 లోయెస్ట్ ప్రైస్ అయితే 35,000 హైయెస్ట్. 28,000 అనేది లోయెస్ట్ అయితే హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 35,000. ఇంకా సింగిల్ పట్టి అయితే మాత్రం 30,000, దీపిక అయితే మాత్రం 24,000. ఈరోజు అయితే మాత్రం అక్కడ మార్కెట్ అయితే చాలా సేఫ్ జోన్లో బాగుంది. హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు 10,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం 17,000 నుంచి అక్కడ కూడా 22,000 వరకు మార్కెట్ నడిచింది. 17,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 22,000 అనేది హైయెస్ట్ సూపర్ డీలక్స్ క్వాలిటీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నెంబర్ 5 C5 అయితే మాత్రం 15,000 నుంచి అక్కడ కూడా 20,000 వరకు మార్కెట్ నెంబర్ 5 అయితే మార్కెట్ నడిచింది. ఆర్మూర్ అయితే చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పినట్టుగా మార్కెట్ చాలా పెరిగింది. 14,000 లోయెస్ట్ అయితే 17,000 హైయెస్ట్. 14,000 అనేది లోయెస్ట్, 17,000 అనేది హైయెస్ట్ ప్రైజు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డీడీలు అయితే మాత్రం 15,000 నుంచి 17,000, 19,000 హైయెస్ట్. 273 కుబేర్ అయితే మాత్రం చూడండి, ఈరోజు అయితే 273 కూడా చాలా గణనీయంగా 18,000కు పోయింది. కుబేరా వెరైటీ 273 కుబేరా రెండు ఒకటే విధంగా ఉంటాయి కాబట్టి అవి 15,000 నుంచి 18,000 నేను చెప్పాను కదా. ఏ రోజు అయితే 5531 మార్కెట్ పెరిగిద్దో సేమ్ ఆ రోజే పెరిగిద్ది. 5531 సింజెంటా 5531 కూడా 13,000 నుంచి 18,000. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి 16,000 నుంచి 19,000. చూడండి ఫ్రెండ్స్, డైలీ డైలీ పెరుగుతూ ఉంది. సూపర్ 10లు అయితే మాత్రం 15,000 నుంచి 19,000 హైదరాబాద్ మార్కెట్. 2043 అయితే మాత్రం 20,000 నుంచి 26,000. తేజ తాళ అయితే మాత్రం 11,000 నుంచి 13,000. సీడు తాళ అయితే మాత్రం 6,000 నుంచి 9,000. సీడు తాళ్ళు అయితే మాత్రం గణనీయంగా మార్పులు అయితే ఏం లేవు. ఇంకా గుంటూరు విషయానికి వచ్చేసరికి గుంటూరులో మనకి ఈరోజు 1,40,000 బస్తాలు రావడం జరిగింది. 1,40,000 బస్తాలు వచ్చినా ఎటువంటి తగ్గకపోగా మార్కెట్ డైలీ పెరుగుతూ ఉంది. తేజాలు అయితే మాత్రం బెస్ట్ రకాలు అయితే 18,000 నుంచి 21,500. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అయితే మాత్రం 21,600 నుంచి 22,000 వేసారంట. ఎక్కువ శాతం అయితే మాత్రం 19,000 నుంచి 21,000 వేసారంట. 355 byadgi అయితే 15,000 నుంచి 19,500. సింజెంటా byadgi అయితే మాత్రం 12,500 నుంచి 15,500. సుపీరియర్ క్వాలిటీ అయితే మాత్రం 15,600 నుంచి 16,000. డీడీలు అయితే మాత్రం 15,000 లోయెస్ట్ ప్రైజ్ అయితే హైయెస్ట్ ప్రైజు 20,000 వేసారంట ఈరోజు. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అయితే 19,600 నుంచి 20,000 వేసారంట. మీడియం రకాలని 15,000 నుంచి 19,500. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు 341 బెస్ట్ రకాలు అయితే 15,000 నుంచి 20,000. దేశవాళీ రకాలైతే 16,000 నుంచి 21,500. చెప్పాను కదా మీకు, 22,000 కూడా వేసారంట ఈరోజు డీలక్స్ 341. నెంబర్ 5 అయితే మాత్రం 15,000 నుంచి 21,000. 15,000 అనేది లోయెస్ట్ అయితే 21,000 హైయెస్ట్. కుబేరా రకాలైతే మాత్రం 273 ఇటువంటి రకాలను 13,000 నుంచి 16,000. హైదరాబాద్ మార్కెట్తో పోల్చుకుంటే ఇక్కడ ఒక 3,000 డౌన్లో ఉంది. ఆర్మూర్ అయితే మాత్రం 13,000 నుంచి 17,000. ఎక్కడైనా ఒకటే మార్కెట్ ఉంది. 13,000 లోయెస్ట్ ప్రైస్ అయితే 17,000 హైయెస్ట్ ప్రైస్. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి మనకు 14,000 నుంచి 19,000. 14,000 అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే 19,000 హైయెస్ట్ ప్రైజ్. ఇక నెక్స్ట్ రోమి 26లో వచ్చేసరికి 14,000 లోయెస్ట్ ప్రైస్ అయితే 19,000 హైయెస్ట్ ప్రైస్. రోమి 26, జీని 26 అన్నా లేకపోతే పిచ్చి తేజ అన్నా ఈ రకాలన్నీ కూడా ఆ విధంగా పోతా ఉన్నాయి. సువర్ణ బ్యాడ్కి అయితే మాత్రం 15,000 లోయెస్ట్ ప్రైస్ అయితే హైయెస్ట్ ప్రైజు 15,000 నుంచి 19,000. 2043 అయితే మాత్రం 16,000 లోయెస్ట్ ప్రైస్ అయితే 23,500 నుంచి 24,000. బంగారం అయితే మాత్రం 13,000 నుంచి 18,500. లోయెస్ట్ ప్రైస్ 13,500 అయితే హైయెస్ట్ ప్రైస్ 18,500. బుల్లెట్లు అయితే మాత్రం 13,500 నుంచి సేమ్ అది కూడా 18,000 వరకు ఉంది. 334లు సూపర్ 10 అయితే మాత్రం 15,000 నుంచి 21,000. 13,000, 15,000 అనేది లోయెస్ట్ అయితే 21,000 అనేది ఎక్స్ట్రాడినరీ. ఇంకా ఎల్లో మిర్చి అయితే మాత్రం 16,000 నుంచి 22,000. 16,000 అనేది లోయెస్ట్, హైయెస్ట్ ప్రైస్ 22,000. క్లాసిక్ అయితే మాత్రం 13,000 నుంచి 16,000. అన్ని గణనీయంగా పెరగడం అంటే 1000, 2,000, 4,000, 3,000 రకరకాల రేట్లు. పాలా క్వాలిటీ అయితే మాత్రం 12,500 నుంచి 14,000. తేజాతాలు అయితే మాత్రం 12,500 నుంచి 13,500. డీలక్స్ అయితే మాత్రం 14,000. ఈరోజు అయితే మాత్రం అన్ని డ్రై క్వాలిటీలకైతే మాత్రం మంచి రేటే, ప్యాకింగ్ క్వాలిటీలు కానీ వాటికైతే టైట్గా నడిచింది. ఈరోజు అయితే ఉన్న మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నేను ఎంతో కష్టపడి వీడియో అనేది తీయడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి విషయాన్ని మనం ప్రతి ఒక్కరికి తెలియాలి అని అంటే ఖచ్చితంగా మీరు 10 మందికి చెప్పాలి అని అంటే కూడా మన ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ అనేది మీరు చేయాలి. చేయకపోతే ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు. ఖచ్చితంగా నేనైతే మీకు వాల్యుబుల్ అంటే మీకు వర్త్ఫుల్ కంటెంట్ నేను ఇస్తున్నానైతే నేనైతే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.